రైట్, నిన్న జరిగినటువంటి సమంత రాజ్ నిడుమోరు వివాహంపై అనేక చర్చోపచర్చలు జరుగుతున్నాయని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఏదైతే ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నోసార్లు naga chaitanya విడిపోయిన తర్వాత, సమంతతో విడిపోయిన తర్వాత ఏ పబ్లిక్ మీటింగ్లో కావచ్చు, లేదంటే పర్సనల్ ఇంటర్వ్యూలలో ఎక్కడ కూడా తన ప్రశ్న వస్తుందనే భయంతో అనేక ప్రశ్నలు దాటివేసేటువంటి క్రమంలో మనమంతా చూసాం. అయితే నూతనంగా వాళ్ళు ఎక్కడ కూడా విడిపోయిన తర్వాత కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సోషల్ మీడియా వేదికగా వాళ్ళు ఎక్కడ కూడా ఎవరిపై వారు కాడు కావచ్చు, లేదంటే పర్సనల్గా ఎక్కడ కూడా విమర్శించినటువంటి పరిస్థితి. అయినా సరే పర్సనల్ ఎజెండా పెట్టుకొని మేమంతా విడిపోలేదంటూ, మా దారులంతా కూడా వేరు వేరున్నట్టు తను నేను పూర్తిగా సమర్థించుకుంటాను, నన్ను నేను గౌరవించుకుంటాను, నన్ను నేను గౌరవించడం పాటు తన ఆలోచనలు కూడా గౌరవిస్తాను, నన్ను కూడా అలాగే గౌరవిస్తుంది, మేము గౌరవప్రదంగానే విడిపోయాం, మా యొక్క దారులు వేరంటూ కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పినటువంటి పరిస్థితి. ప్రత్యేకంగా సమంత కూడా తనపై ఎక్కడ కూడా ఎమోషనల్ అవ్వడం కావచ్చు, లేదంటే మాట్లాడడం కావచ్చు, ప్రత్యక్షంగా పరోక్షంగా విమర్శాత్మకమైనటువంటి ఆలోచన మాత్రం కూడా సమంత కూడా ఎక్కడ కూడా రానటువంటి పరిస్థితి. కానీ ఈ మధ్య జరిగినటువంటి పెళ్లిళ్ళలో రెండో పెళ్లి ఏదైతే రాజ్ నిడుమోరుతో జరిగినటువంటి రెండో వివాహం చేసుకున్న తర్వాత అలా ఎలా జరుగుతుందని చెప్పేసి అనేక కథనాలు సోషల్ మీడియా వేదికగా చర్చ నడుస్తుందట సినీ వర్గాల్లో. దాదాపు పెళ్లి చేసుకున్న తర్వాత వందలాది మెసేజ్లు, వందలాది కమెంట్లు, వందలాది సోషల్ మీడియా ద్వారా తనకు విషయం చెప్పినటువంటి సమంత ఫ్యాన్స్ కావచ్చు, లేదంటే సమంత యొక్క ఫ్యాన్ ఫాలోయింగ్ అంతా మనం తెలుసు. కానీ నాగ చైతన్యకు సంబంధించినటువంటి విషయం మాత్రం ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. నన్ను ఒక నేరస్తుల్లా చూడొద్దంటూ కూడా అనేక సార్లు naga chaitanya ఎన్నో మీడియా చర్చ వేదిక కావచ్చు, లేదంటే పర్సనల్ ఇంటర్వ్యూల వల్ల కూడా చెప్పడం అయితే జరిగింది. నిజంగా వాళ్ళు ఇష్టపూర్వకంగానే కావచ్చు, లేదంటే ఇష్టపూర్వకంగా ఏదైతే వాళ్ళ వేరు దారులు కాబట్టి, లేదంటే వారు దారిని ఎంచుకున్నటువంటి దారులంతా వేరు కాబట్టి మేము విడిపోతున్నాం, మమ్మల్ని క్షమించండి అంటూ కూడా ఎక్కడ కూడా మనకు చెప్పలేదు. కానీ నన్ను గౌరవించండి, నన్ను నేరస్తుల్లా చూడకండి అంటూ కూడా naga chaitanya ఆవేదన వ్యక్తం చేస్తున్నారట సినీ వర్గాల్లో. ఈ యొక్క దాని గురించి, ఈ యొక్క విషయంపై అనేక కథనాలు, అనేక సోషల్ మీడియా వెబ్సైట్లు రాస్తున్నప్పటికీ వాళ్ళందరికీ నేను ఎక్కడ కూడా అంటే నా ఆన్సర్ కావచ్చు, నా ఇష్టపూర్వకంగా నేను ఎక్కడ కూడా చెప్పనప్పటికీ నా మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఇలా విమర్శలు గుప్పిస్తే మాత్రం దేనికి మంచిది కాదు. తన దారి వేరు కాబట్టి, నా దారి వేరు కాబట్టి ఎవరికైనా నేను చేసుకున్నటువంటి పెళ్లి కావచ్చు, ఎక్కడ బ్రోక్ అయితే ఎక్కడి నుంచి మరలా కంటిన్యూ చేయాలనే ఉద్దేశం తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదంటే కూడా ఎంతో మందికి చర్చ అంటే ఆ క్లారిటీ ఇచ్చిన naga chaitanya కావచ్చు, అయినా సరే ఆ విమర్శలు అనేది ఆగడం లేదని చెప్పొచ్చు. చూడాలి మరి ఈ రెండు ఆ పెళ్లిళ్ళకు సంబంధించిన లాస్ట్ ఇయరే naga chaitanya చేసుకున్న శోభితా ధూళిపాలతో చేసుకున్నటువంటి పెళ్లి తర్వాత తను నెక్స్ట్ ఇయర్ అంటే 2025లో మొన్న జరిగినటువంటి పెళ్లిలో డిసెంబర్లో చేసుకున్న తర్వాత తను వాళ్ళు ఎలా ఉంటారు లేదంటే భవిష్యత్తు ప్రాజెక్ట్స్ మీద ఫోకస్ చేయాలి తప్ప ఇటువంటి పర్సనల్ ఎజెండా మీద కాదు. దాదాపు సమంత ఆంటర్ప్రినర్షిప్లో కావచ్చు, బ్రాండ్ అంబాసిడింగ్లో కావచ్చు, తనకున్నటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ లేదంటే ప్రైవేట్ ఆల్ అంటే మూవీ వెబ్ సిరీస్ మూవీస్ కావచ్చు, వెబ్ సిరీస్ కావచ్చు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా తనకు బ్యాక్ డ్రాప్ లేకుండా కూడా ముందుకు దూసుకోపోతుంది. అలాగే naga chaitanya కూడా తన సినిమాలతో వెబ్ సిరీస్తో దూసుకోపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఫ్యాన్స్ మాత్రం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే రీల్ జంటని రియల్ గా చూసిన తర్వాత వాళ్ళు విడిపోవడం మాకెంతో బాధాకరం అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా తమ తమ బాధలు పంచుకున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో వైరల్ గా మారిందని చెప్పొచ్చు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.